ಹೊಸ బస్ స్టాండ్, ಹೊಸ బస్ స్టాండ్. జై చేనేత!
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి! ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి!
మా చేనేత కార్మికులకు ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్లో ఉన్న స్కీములు, మళ్ళీ మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన హ్యాండ్లూమ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు మా చేనేత కార్మికులకు తెలంగాణ నేతన్న పొదుపు స్కీము మరియు తెలంగాణ పొదుపు పథకము, తెలంగాణ భరోసా, చేనేత కార్మికులు ఎవరైనా మరణించినచో వాళ్ళకి వయసు అనేది నిమిత్తం లేకుండా మొత్తం ఏదో విధంగా చనిపోయినా కూడా వాళ్ళకి 5 లక్షల బీమా ఉంటుంది. మరియు నేతన్న భరోసా, నేతన్న భద్రత స్కీము అంటే చేనేత కార్మికునికి నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000. మళ్ళా వాళ్ళకి సహకరించిన కార్మికులకు వాళ్ళకి సంవత్సరానికి 6,000, ఇలాగనే అది భద్రత స్కీము. మళ్ళా మన బీమా, తర్వాత పొదుపు, మనము కార్మికులం మొత్తం కలిపి 2,400 కడితే గవర్నమెంట్ మొత్తం 16% 4,800 జమ చేయగలదు. ఇట్లా 3 సంవత్సరాలు కట్టుకుంటే వాళ్ళకి ఒక కార్మికులకు ఏదో విధంగా మనకి కార్యక్రమాలకి ఆ డబ్బు సహాయపడుతుంది అని మేము చేనేత ముఖ్యం హ్యాండ్లూమ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావుకి, మన చేనేత మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి చేనేత కార్మికుల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు ఏర్పాటు చేసిన ఈ పాలాభిషేక కార్యక్రమానికి హాజరైన చేనేత కార్మికులందరికీ, ఐజా అండ్ ఎక్లాస్పూర్ గ్రామ చేనేత కార్మికులందరికీ శుభాకాంక్షలు. మరియు ఈ చేనేత కార్మికుల కొరకు ఏదైతే థ్రిఫ్ట్ ఫండు, సిల్క్ సబ్సిడీ మరియు బీమా పథకాలను ప్రవేశపెట్టినందుకు తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు చేనేత మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావుకి మనము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ సందర్భంగా వారికి పాలాభిషేకం చేసినందుకు, అందరికీ హాజరైనందుకు సంతోషం.